మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంత ప్రజలకు ప్రభుత్వం భరోసా. తుఫాన్ బాధితులు మరియు మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం నిత్యవసర సరుకులు పంపిణీ చేయనుంది. ప్రతి కుటుంబానికి బియ్యం ఇరవై ఐదు కేజీలు, మత్స్యకార కుటుంబాలకైతే యాభై కేజీలు బియ్యం, నూనె ఒక లీటరు, కందిపప్పు ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, బంగాళదుంపలు ఒక కేజీ, చక్కెర ఒక కేజీ చెప్పున తుఫాన్ బాధితులకు అందిస్తుంది. ప్రభుత్వం పౌర సరఫరాల శాఖకు బియ్యం, నూనె, కందిపప్పు, చక్కెర సరఫరా తక్షణం ప్రారంభించండి అని ఆదేశించింది. అలాగే మార్కెటింగ్ కమిషనర్కు ఉల్లిపాయలు, బంగాళదుంపలు పంపిణీ చేయాలని సూచించింది. ఈ ఇన్ఫర్మేషన్ తుఫాన్ బాధితులకు మరియు మత్స్యకార కుటుంబాలకు చేరే వరకు షేర్ చెయ్యండి.